బైబిల్లో నుండి ద్వితియోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చదువుకుందాం. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా నీ శత్రువులను నీ ఎదుట హతమగునట్లు చేయును. దేవుడు మన శత్రువులను హతమగునట్టుగా చేస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున ఏ శత్రువు అయితే మన మీద లేస్తూ ఉంటున్నాడో వారిని కూడా దేవుడు పడగొట్టడానికి దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనము చూస్తే ఈ ద్వితియోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనంలో ఇది ఎప్పుడు రాయబడి ఉందని మనం చూసినట్టయితే, ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు ఎప్పుడైతే వాళ్ళు యోర్దాను నదిని దాటడానికి సిద్ధపడుతున్నారో ఆ సమయంలో దేవుడు ఇచ్చాడు. మోషే తన నాయకత్వం అయిపోతుంది, ఇంకా యెహోషువకు తన బాధ్యతను అప్పచెప్పేటప్పుడు ఇవన్నీ కూడా ఆయన మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇజ్రాయేల్ ప్రజలు దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి అందరూ కూడా, ఆ యొక్క వంశీకులందరూ కూడా ఆ స్థలంలో వారందరూ సమకూడి మరి మోషే చెప్పే మాటలు వింటూ ఉన్నారు. ఈ వీళ్ళందరూ కూడా ఐగుప్తు దేశంలో నుండి బానిసత్వంలో నుండి బయటకు వచ్చిన వారు. దాదాపుగా నలభై సంవత్సరాలు ప్రయాణం అంటే ఐగుప్తు దేశంలో నుండి వారు బయటకు వచ్చేటప్పుడు అనేకులు మరి ప్రెగ్నెంట్స్గా ఉండొచ్చు, గర్భిణీలుగా ఉండొచ్చు. వారు మార్గములోనే ప్రసవం చే ప్రసవం అవుతూ వచ్చారు. అంటే ఈ నలభై సంవత్సరాలలో పిల్లలు మార్గమందు పుట్టారు, పెరుగుతూ వచ్చారు. మరి వారందరూ కూడా దేవుని యొక్క మరి మాటలను వినడానికి మోషే వారితో మాట్లాడుతున్నాడు. ఈ వంశీకులు కూడా, అంటే మార్గంలో జననమైన ఈ వంశీకులు పెరిగి ఆ మార్గంలోనే పెద్దవారయ్యారు కదా, వాళ్ళందరూ కూడా దేవుని యొక్క మాటలు వినాలని, వాగ్దాన భూమి ఏదైతే దేవుడు వారికి ఇస్తానని దేవుడు మాట ఇచ్చాడో ఆ వాగ్దాన భూమిలోనికి వారు వెళ్ళేటప్పుడు ఇదిగో దేవుని మాటకు విధేయత కలిగిన వారిగా, దేవుని వాక్యానికి లోబడే వారిగా వాళ్ళు ఉండాలని వారితో ఈ మాటలను దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన మాట్లాడుతూ వారితో అనేకమైన రీతుల్లో దేవుడు వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి చూసుకుందామా బైబిల్ గ్రంథంలో నుండి. అప్పుడు యెహోషువ వారితో, మీరు భయపడకుడి, జడియడు జడియకుడి, దృఢత్వము సహించి ధైర్యముగా నుండుడి. మీరు ఎవరితో యుద్ధము చేయుదురో ఆ శత్రువులందరికీ యెహోవా వీరికి చేసినట్టు చేయును. హల్లెలూయా. ఎవరికైతే ఏ శత్రువులైతే దేవుడి మార్గ మధ్యంలో ఎంతోమంది శత్రువులు లేచినా వాళ్ళందరికీ ఏ రీతిగా అయితే దేవుడు చేశాడో అదే రీతిగా ప్రతి శత్రువును దేవుడు హతమారుస్తాడని యెహోషువ వారికి ధైర్యం చెప్తున్నాడు. అదే యెహోషువ గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పదవ వచనములో కూడా, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ మాటలన్నీ కూడా చెప్తూ వారి యొక్క ఆశీర్వాదాలు ఏదైతే ఉన్నాయో, ఈ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనంలో ఏవైతే ఆశీర్వాదాలు అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా వారు దేవుని మాట విన్నప్పుడు మాత్రమే అవి వారికి అమలవుతాయి. నువ్వు దేవుని మాటకు విధే అవిధేయత చూపించి విధేయత లేకుండా నిష్టానుసారంగా జీవించినట్టయితే నువ్వు దేవుని దీవెనలు పొందుకోలేవు. కాబట్టి నీ యొక్క నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లుగా చేస్తాడు అని చెప్తూ మీరు దేవుని మాటలకు విధేయత చూపించండి. ఈరోజు మనం అందరం కూడా దేవుని మాటలకు విధేయత చూపించకుండా మనం ఇష్టానుసారమైన జీవితాన్ని మనము జీవిస్తూ మనకు నచ్చినట్టుగా మనము ప్రవర్తిస్తూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డ, దేవుని యొక్క చిత్తం ఏమంటే మనమందరము కూడా దేవునికి లోబడే వారిగా మనం ఉండాలి. అవును, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయములో ఈ వాగ్దానాలన్నీ కూడా యేసయ్య ఆల్రెడీ మన కొరకు ఆయన సిలువలో ఆయన మరణించి సాతానును, మరణమును, పాపమును జయించి వేశాడు. ఆయన సమస్త వాగ్దానాలను మన పట్ల నెరవేర్చాడు. అవును, కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహైదో వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఒకసారి చదువుకుందామా? మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండి నా పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేయువ్రాతను తుడిచివేసి తనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటమా బాహాటముగా వేడుకకు కనపరచెను. అవును, మన మీద వ్రాతపూర్వకమైన ఒక పత్రం ఉండేది. ఆ పాప పత్రమును యేసుక్రీస్తు ప్రభు సిలువకు కొట్టివేసి మనకు విజయాన్నిచ్చి ఆ యొక్క సాతానును ఆయన బహాటముగా వేడుకకు కనపరిచాడు. ఇదిగో నేను ఓడించాను, ఈ సాతానుడును నేను జయించాను, ఈ యొక్క శత్రువును మీ మీదికి రాకుండా నేను వానిని హతము చేశాను అని దేవుడు మనకు వ్రాతపూర్వకమైన ఆ యొక్క పత్రాన్ని కొట్టివేసి మనకు ధైర్యమును ఇస్తూ ఉంటున్నాడు. ఇదిగో నీ శత్రువైన సాతానును, పాపమును, మరణమును నీ మీద రాకుండా దానిని నేను హతము చేశాను అని దేవుడు ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి మనము భయపడవలసిన అవసరము లేదు, జడవలసిన అవసరము లేదు, దిగులు పడవలసిన అవసరము లేదు. దేవుడు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన ఆత్మీయమైన భూమిలోనికి మనలను ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన భూమిలోనికి నడిపిస్తానని చెప్పాడో మనల్ని కూడా దేవుడు ఆ యొక్క పరలోకమునకు చేర్చడానికి ఆయన మనలందరినీ కూడా సిద్ధపాటు చేయడానికి ఆయన వాక్యాన్ని మనకి ఇచ్చాడు. మన శత్రువైన సాతానును, పాపమును, మరణమును ఆయన జయించి మనకు విజయమును ఇచ్చాడు. మనము వాగ్దాన వాగ్దానాల మీద ఆధారపడిన వారిగా, వాగ్దానాలను మనం వినేవారిగా, వాగ్దానాలను ఎత్తి పట్టుకునే వారిగా మనం ఉండి ఆ వాగ్దానాలను మనం జయి స్వతంత్రించుకునే వారిగా మనం ఉండాలి. ఏదైతే వాగ్దాన భూమి మీకు ఇస్తానన్నాడో పరమ కనానులో మనకు స్థానం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మనము కేవలము ఆయన మాటలకు విధేయత కలిగిన వారిగా మనము ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మనం గమనించినట్టయితే నా ప్రియమైన వార్లారా, ద్వితియోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనములోనే స్పష్టంగా దేవుడు మనతో రాసి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు? నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపి ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాటలను శ్రద్ధగా విని వాటిని ఆచరించే వారిగా మనము ఉండాలి. అప్పుడు ఆయన నీ మీద పడు నీ శత్రువులను నీ ఎదుట నుండి హతమగునట్లు చేయును. మరి ఆ వారు ఆ శత్రువులు నీ మీదికి వచ్చిన వారు వారు నీ దగ్గరికి వచ్చినప్పుడు వారు ఏడు త్రోవలను ఎదుట నుండి పారిపోవుదురు. వారు ఒక త్రోవలో నీ మీదకి వస్తే దేవుడు వారిని హతము చేసి ఏడు త్రోవలలో నుండి వారిని పారిపోనట్టుగా దేవుడు చేస్తాడని ఉదయకాలం మాట ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుల సహోదరి, దేవుని యొక్క దీవెనలు మనకు కావాలంటే ఈ యొక్క ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉన్న మొదటి పద్నాలుగు వచనాల్లో ఉన్న దీవెనలు మనం పొందుకోవాలంటే నువ్వు దేవుని యొక్క మాటకు లోబడాలి, దేవుని స్వరమును నువ్వు వినాలి, దేవుని వాక్యానికి విధేయత చూపించాలి. మనం అవిధేయులుగా ఉన్నామా? దేవుని మాటలు త్రోసివేస్తుంటున్నామా? దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్టయితే దీవెనలను మనము పొందుకోలేము. కాబట్టి ఏ వాగ్దానం కూడా మన పట్ల నెరవేరదు.
కాబట్టి నువ్వు దేవుని వాగ్దానము నీ పట్ల నెరవేరాలంటే నువ్వు విధేయత కలిగిన బిడ్డగా దేవుని సన్నిధిలో నువ్వు ఎల్లవేళలా వాక్యము, ప్రార్థన అని దేవునికి మొట్టమొదటి స్థానాన్ని నువ్వు ఇవ్వాలి. నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ప్రేమించే బిడ్డగా నువ్వు ఉండాలి. దేవుని వాక్యానుసారంగా నడిచే బిడ్డగా నువ్వు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, ఇంకెంతకాలం నువ్వు సమయాన్ని వృధా చేస్తావు? ఇంకెంతకాలం నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తావు? యేసు రాకడ త్వరలో ఉందని గ్రహించిన నీవు నేను దేవునితో సహవాసము కలిగిన బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన మనకు మన కొరకు ఎన్నో విజయాలను దేవుడు మనకిచ్చాడు. ఎన్నో సమస్యల నుండి మనం బయటకు తీసుకొచ్చాడు. ఎన్నో రకాలుగా మనకు మేలను చేశాడు. ఎన్నో దీవెనలు మనకిచ్చాడు. ఎన్నో ఆశీర్వాదాలు మనకిచ్చాడు. ఎన్నో ఎన్నో స్థితుల్లో దేవుడు మనల్ని లేవనెత్తాడు. అయినా ఇంకా మనము మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామేమో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని, ఇదిగో నీ మీద శత్రువులను దేవుడు పడనీయకుండా ఆయన నీ కొరకు యుద్ధము చేస్తున్నాడు. దిగులు పడొద్దు, జడియద్దు, నీ శత్రువులందరినీ నేను హతమారుస్తానని దేవుడు మాట ఇచ్చి ఆ మాట చొప్పుననే ఆయన సాతానును, మరణమును, పాపమును జయించి వేసి మనకు ఆయన విజయాన్ని ఇచ్చాడు కదా. మరి విజయాన్ని ఇచ్చిన దేవుని మనం ఏ రీతిగా మనం ఆరాధిస్తూ ఉంటున్నాం? ఏ రీతిగా ఆయనను గురించి మనం మాట్లాడుతున్నాం? ఏ రీతిగా ఆయనతో సహవాసము చేస్తూ ఉంటున్నాం? నా ప్రియమైన వాళ్ళారా, మనము ఆయన బిడ్డలుగా ఆయన వాక్యమును ఆధారము చేసుకొని బ్రతికే వారిగా ఉండాలి. వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణిగా మన మధ్యలోకి వచ్చాడు. ఆయన ఎవరో కాదు, యేసయ్యే. మరి ఆ యేసయ్యను నువ్వు నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నావా? ఆయన మాట నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నావా? ఒకవేళ ఆ రీతిగా ఉన్నట్టయితే ఈ రోజు నుంచి దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను నీ మాటలకు విధేయత చూపుతాను, నీ స్వరమును నేను వింటాను ప్రభువా. ఇదిగో తండ్రి, నువ్వు నా కొరకు చేసిన మేలను ఉపకారములు నేను మర్చిపోకుండా అనునిత్యము తండ్రి నీ మాట శ్రద్ధగా విని ప్రభా జాగ్రత్తగా నీ వాక్యమును ఆధారము చేసుకుని నేను అడుగులు వేస్తూ ముందుకు వెళ్తాను ప్రభువా. నేను నా కుటుంబము తప్పిపోకుండా పాడైపోకుండా ప్రభా సహాయము చేయి ప్రభా అని దేవుని అడిగినట్టయితే దేవుడు ఖచ్చితంగా నీ నా జీవితంలో అద్భుతాలను చేసే దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట నుండి హతమగునట్లు చేసి నీకు దేవుడు మరి ఆ శత్రువులను వాడు ఒక మార్గంలో వస్తే వాడు ఏడు మార్గాల్లో పారిపోయేటట్టుగా దేవుడు సహాయము చేసి నిన్ను నీ కుటుంబాన్ని భద్రపరిచి దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కలు.